నేత రాహుల్ గాంధీ గారి యొక్క 54వ పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు వేడుకలకు పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ పెద్దలు తయారు బిన్ ఆమ్దాన్ గారు, అదేవిధంగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు కేశవేణు గారు, అదేవిధంగా అన్ని విభాగాల అధ్యక్షులు, ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరిమణులు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు మహిళా కాంగ్రెస్ సోదరిమణులందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా పత్రికా సోదరులకు స్వాగతం, సుస్వాగతం. పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క పుట్టినరోజు పురస్కరించుకొని ఇప్పుడు పత్రికా సమావేశంలో పెద్దలు షబ్బీర్ అలీ గారు మాట్లాడతారు.
యువ నాయకుడు, భారతదేశానికి త్యాగాలు చేసిన కుటుంబం నుంచి వచ్చిన శ్రీ రాహుల్ గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో చాలా ఘనంగా ఆయన బర్త్డే జరుపుకుంటూ కేవలం కేకే కాకుండా ఇవాళ యావత్ నిజామాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ పాత జిల్లాల్లో అన్ని హాస్పిటల్స్లలో ఫ్రూట్ డిస్ట్రిబ్యూషను, అన్నదానం కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున ఉమ్మడి జిల్లాలో జరుగుతుంది. రాహుల్ గాంధీ గారి ఉద్దేశం ఏమంటే కేక్ కట్ చేసి మీటింగ్స్ కాకుండా నా మెసేజ్ బీద వాళ్ళ దగ్గర పోవాలా. అందుగురించి ఆయన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ కాళ్ళ నడకతో నడుచుకుంటా దేశంలో ఎక్కడ బీదరికం ఉంది, ఎలా ఈ బీదరికంని యువకులను ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వగలుగుతాను, ఎలా ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయగలుగుతాము, ఎలా అగ్రికల్చర్ చేసే వాళ్ళను బతుకులు బాగా చేయగలుగుతాను, విద్యారంగంలో దేశంలో ఆ బీద వాళ్ళని కూడా ఉన్నత విద్య ఎలా కల్పించాలో ఇలాంటి కార్యక్రమాల్లో రాహుల్ గాంధీ ఆలోచన ఉంది. ఆయన ఆలోచన మట్టుకు కూడా మేమందరం కూడా గ్రామాల్లో ఆయన ఆలోచన, ఆయన విధానాన్ని గ్రామాల్లో తీసుకొచ్చినందుకు ఈ రోజు నుంచి నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో రాహుల్ గాంధీ ఒక మెసేజ్ని గ్రామాల్లో తీసుకుపోయి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం ద్వారా ఇవాళ స్కూల్స్ ఓపెన్ అయినాయి. ఈ స్కూల్స్లో పిల్లలకు ఏమీ లేవు. కొన్ని చోట ఆ పిల్లలకు డ్రెస్ లేకుంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే మా వాలంటీర్స్కు కూడా నేను అప్పీల్ చేస్తున్నా, మా కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నాను. ఆ పిల్లలకు మీరు స్కూల్ డ్రెస్సులు అప్ చేయండి, మీ వల్ల కాకుంటే మళ్ళీ మన జిల్లా కాంగ్రెస్ ఆఫీస్కు తెస్తే ఎవరో ఒక దాతాన్ని తీసుకొని మేము ఆ పిల్లల స్కూల్ డ్రెస్ కానీ, పుస్తకాలు కానీ, వాళ్ళకు షూస్ కానీ అలాంటి, అంటే ఆ పిల్లగానికి ఫీల్ కావద్దు, నా తండ్రి బీదవాడు ఉన్నాడు, నేను స్కూల్కి వెళ్తే నా డ్రెస్ సరిగా లేదు, నా షూ, ఆ ఫీలింగ్ రాకూడదు, అందరు సమానమని ఆ మెసేజ్ రాహుల్ గాంధీ ఉంది. కాబట్టి ఇవాళ మేము మా కాంగ్రెస్ కార్యకర్తల తరఫు నుంచి మా మీడియా సోదరుల ద్వారా అప్పీల్ చేస్తున్నా, మీరు విద్యారంగంలో ఎవరికైనా ఫీజు విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, పుస్తకాల విషయంలో కానీ కాంగ్రెస్ ఆఫీస్కి వచ్చి మీరు ఇంటిమేషన్ చేస్తే తప్పనిసరిగా మా కాంగ్రెస్ నాయకులు వాళ్లకు సాయం చేస్తారు. రాహుల్ గాంధీ ఇచ్చిన మెసేజ్ బీద వాళ్ళ దగ్గరికి పోవాలా, అందరికీ సాయం చేయాలా. ఆ మెసేజ్ అన్ని గ్రామాల్లో అండ్ యువజన కాంగ్రెస్ మిత్రులు కూడా కోరుతున్నాను. యువజన కాంగ్రెస్ నాయకులు కూడా మరి బ్లడ్ ఎక్కడ తక్కువ ఉన్నా మీరు అక్కడ ఒక లిస్ట్ పెట్టేసి కాంగ్రెస్ ఆఫీస్కు ఫోన్ రాగానే, లేకుంటే ఈరోజు మా క్యాంప్ ఆఫీస్ అడ్వైజర్గా నా క్యాంప్ ఆఫీస్ కూడా మధు యాష్కి గారి ఇంటి దగ్గర పాత ఆయన ఇల్లు ఉందో దానికే క్యాంప్ ఆఫీస్ కూడా పెడుతున్నాను. అక్కడ ఒక రూమ్ మనకు మా బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఉంటే ఏ రాత్రికి ఏ హాస్పిటల్లో అవసరం పడినా వాళ్ళు మనకు ఫోన్ చేయంగానే మా యూత్ కాంగ్రెస్ స్టూడెంట్ వెళ్ళి అక్కడ బ్లడ్ యూత్ కాంగ్రెస్ కానీ ఎన్ఎస్ఐఎల్ కానీ ఆ బ్లడ్ ఉచితంగా ఫ్రీగా ఆ హాస్పిటల్స్కి పోయి ఇచ్చే ఏర్పాట్లు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేపడుతున్నాము యావత్ రెండు జిల్లాల్లో. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇదే ఉంది, మానవత్వానికి మీరు సేవ చేయండి, ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా ఎక్కడ కష్టాలు ఉన్న చోట బ్లడ్ డొనేషన్ కానీ వాళ్ళ ట్రీట్మెంట్కు కానీ అన్ని విధంగా ఈ యొక్క రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంలో ఈ మెసేజ్ పాస్ ఆన్ చేస్తున్నా. ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్ కలిసికట్టుగా మేము అన్ని గ్రామాల్లో రాహుల్ గాంధీ ఇచ్చిన మెసేజ్కు చేపడతాం. Thank you. నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కి దుకాన్, నఫరత్ కే బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ అంటే ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ స్వతంత్రాన్ని గురించి చూసుకొని లాభం గురించి మరి ఇవాళ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి మతాల మీద చిచ్చుపెట్టి, ప్రాంతాల మీద, పేర్ల మీద చిచ్చుపెట్టి రాజకీయం చేయాలనుకుంటున్నారు. దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఆల్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ కలిసి దీనికి అగెనెస్ట్గా పోరాడి దేశాన్ని సెక్యులరిజంగా ఈసారి మీ ద్వారా నేను రాహుల్ గాంధీ గారి పదయాత్ర వల్ల ఇవాళ దేశంలో మరి ఇండియా అలయన్స్కు అంత పెద్ద ఎత్తున సీట్లు రావడం, భారతీయ జనతా పార్టీకి సింగిల్గా ప్రభుత్వంలో మెజారిటీ ఇవ్వకుండా ఆపి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చాలని 400 అప్కే బార్ 400 సీట్ అన్నారు. 400 సీట్ రాలేదు, 300 సీట్ కూడా రాకపోయింది. దాని గురించి ఇక్కడ భారతదేశ సెక్యులర్ పబ్లిక్ వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పారో దాంతో సహా అయోధ్య పార్లమెంట్ అంటే ఎక్కడ దేవుడు రాము గారు రాములు మన రామాయణం ఉందో అక్కడ దేవాలయం, ఆ కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఇండియా కూటమి గెలవడం జరిగింది. అంటే వీళ్ళ ప్రచారానికి అక్కడ ప్రజలు కూడా విరుద్ధంగా అయినారు జై శ్రీరామ్ అని చెప్పి. అందుగురించి ప్రజలకు ఇప్పుడు తిండి, ప్రజలకు ఇల్లు లేని వాళ్ళకు వాళ్ళ సమస్యలను, ఈ స్కూల్స్, కాలేజెస్, ఉన్నత విద్య, దీని మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలా. కాబట్టి ప్రజలు భారతీయ జనతా పార్టీ వాళ్ళ అలయన్స్కు, ఎన్డీఏకు మంచి బుద్ధి చెప్పినారు. అయ్యా దీనివల్ల కాదు, మీరు దేశంలో ఉన్న ఫార్మర్స్కు మరి గరీబీకు అందరినీ తీసుకొని కలుపుకొని పోవాలా, అప్పుడే దేశం ముందుకు పోతుంది. ఖాళీ నారంసే స్లోగన్స్తోని దేశం ముందుకు పోదు, ఉపన్యాసాలతో దేశం ముందు పని కావాలా. రాహుల్ గాంధీ గారు పని చేసి చూపించినారు. ఇవాళ దేశంలో 4000 కిలోమీటర్ నడిచి భారత్ జోడు అదే కార్యక్రమాన్ని తీసుకొని మా కాంగ్రెస్ అండ్ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అందరూ ముందుకు పోతాం.
Thank you.